Young tiger NTR మొట్టమొదటిసారిగా బుల్లి తెరపై అడుగుపెడుతున్న రియాలిటీ షో బిగ్ బాస్. బాలీవుడ్ లో, కన్నడలో సూపర్ హిట్ అయిన ఈ షో రీసెంట్ గా తమిళ్లో మరియు తెలుగులో ప్రారంభం కానుంది. తెలుగులో మొట్టమొదటిసారిగా భారీ ఎత్తున టెలికాస్ట్ కానున్న ఈ షో అఫీషియల్ ప్రోమో రీసెంట్ గా రిలీజ్ చేయగా యూట్యూబ్ లో సంచలన వ్యూస్ తో దూసుకుపోతుంది. జేమ్స్ బాండ్ తరహా young tiger NTR ఎంట్రీ అభిమానులకు మెంటలెక్కిచ్చిందనే చెప్పాలి. సింపుల్ గా సూపర్ గా ఉన్న ఈ టీజర్ కి తమనందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదుర్స్ అనిపించేలా ఉంది. మొత్తం మీద ఈ ప్రోమోలో ఒక్క డైలాగ్ కూడా లేకపోవడం అభిమానులను కొంతగా నిరాశపరిచే విషయమే అయినా టీజర్ అవుట్పుట్ మాత్రం ఓవరాల్ గా అద్భుతంగా ఉండటంతో షోపై ఇప్పటి నుండే అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ షో షూటింగ్ ఆగస్టులో మొదలు కానుండగా సెప్టెంబర్ లో టెలికాస్ట్ కానుందని సమాచారం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.